ఆహా! అదృష్టం అంటే మిథున రాశి వారిదే. జూన్ నెల ఆరు, ఏడు తేదీల్లో వీరికి ఒక వ్యక్తి కారణంగా ఊహించని రాజయోగం. ఈ తప్పులు మూడు తప్పులు మాత్రం మీరు అసలు చెయ్యకండి. అసలు మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది జూన్ నెల ఆరు, ఏడు తేదీల్లో వీరికి ఒక వ్యక్తి కారణంగా ఏ విధమైన రాజయోగం కలగబోతోంది, వీరు ఎటువంటి తప్పులను అసలు చేయకూడదు అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మిథున రాశి వారి సమయం చేపట్టే పనులలో కొన్ని ఇబ్బందులు అయితే పెరగకుండా చూసుకోవాలి. అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగండి. క్రమంగా సమస్యలు తగ్గుముఖం పడతాయి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దండి. మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటే మేలు. వెంకటేశ్వర స్వామివారి ఆలయ సందర్శన మీకు శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. శుక్రబలం ధనయోగాన్ని ప్రసాదిస్తుంది. ముఖ్యమైన కార్యక్రమాలలో శ్రద్ధ వహించండి. గ్రహ దోషం అధికంగా ఉన్నందున ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా వేయండి. మొహమాటంతో చేసే పనులు ఇబ్బందులు కలిగిస్తాయి. ఆత్మవిశ్వాసంతో ఉద్యోగంలో ముందుకు సాగండి. వ్యాపారంలో సమయస్ఫూర్తి చాలా అవసరం. నవగ్రహ ధ్యాన శ్లోకాలు తప్పనిసరిగా చదువుకోవాలి. మీకు మేలు జరుగుతుంది. మీ జీవితం అయితే ఉన్నతమైనటువంటి స్థానాన్ని అధిరోధిస్తుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో వ్యాపారానికి సంబంధించి చాలా చక్కటి మెరుగైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఏడాది ప్రారంభం నుండి మీకు విదేశీ వ్యాపారాలు చేసేవారికి శుభప్రదమైన ఫలితాలు అయితే వస్తాయి. మంచి ప్రణాళికతో పనిచేస్తే జూన్ మాసం నుండి కూడా మీ మీ ఉత్సాహం రెట్టింపు అవుతుంది. మీకు వచ్చే లాభాలు కూడా రెట్టింపు లాభాలను పొందే అవకాశాలు అయితే ఉంటాయి. శని ప్రభావంతో కష్టానికి తగిన ఫలితాలు అయితే పొందుతారు. అయితే మీరు అన్ని పనులను కూడా చాలా కష్టపడి చేయాల్సిన అవసరం అయితే సరే ఎంతైనా సరే కనిపిస్తోందండి. అప్పుడే మీరు విజయవంతం అవుతారు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి ఈ సమయం దాకా కూడా ఆరోగ్యపరంగా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూడాల్సి ఉంటుంది. ఈ రాశి నుండి గురుడు పన్నెండవ స్థానంలో ఉండడం చేత కొంత ఒత్తిడికి లోనవుతారు. ఇదే సమయంలో మీరు తగినంత విశ్రాంతి, సరైన ఆహారం తీసుకోవాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. అయితే గురుడు ఇదే రాశిలోకి ప్రవేశించడంతో ఈ రాశి వారు చాలా శక్తివంతంగా మారుతారు. రెండవ భాగంలో జూలై నుండి చివరి ఆరు నెలలు మీరు చాలా శుభప్రదమైన ఫలితాలు అయితే పొందుతారు.
మిథున రాశి వారి ఏడాది వెండిని ధరిస్తే మేలు. ప్రతిరోజు కూడా ఏదో ఒక ఆలయంలో క్రమం తప్పకుండా సందర్శించాల్సి ఉంటుంది. గురువులకు సేవ చేయాలి. అలాగే రావి చెట్టుకు నీటిని సమర్పించిన ఈ రాశి వారికి అన్ని విధాలుగా కూడా మేలు కలుగుతుందండి. ముఖ్యంగా ఈ సమయంలో వారు ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఒత్తిడిని కలిగి ఉన్నారో అటువంటి ఒత్తిడి అన్నింటి నుండి కూడా వీరికి మంచి ఉపశమనం అయితే మీరు పొందుతారు. వీరు ఈ సమయంలో కొన్ని విషయాల్లో కూడా తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుందండి. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సమయం వృత్తి మరియు కెరియర్ పరంగా సవాళ్లతో కూడినటువంటి సమయంగా కూడా కనిపిస్తుంది. అదనపు పని భారము మరియు బాధ్యతలు కూడా పెరుగుతాయి. ఈ నెల మొదటి రెండు వారాల్లో ఉన్నతాధికారులతో సంభాషణలో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీ మాటలు తప్పుగా అర్థం చేసుకోబడవచ్చు. అంతేకాదు ఈ రాశి వారికి కెరియర్కు శుభప్రదంగా ఉంటుంది. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారు ఈ సమయం ద్వితీయార్థం అనుకూలమైన ఫలితాలు ఆశించవచ్చు. కుజుడు మూడవ ఇంట్లో సంచరించడం చేత ధైర్యం పెరుగుతుంది. కానీ ఆవేశంతో నిర్ణయాలు అనేవి తీసుకోవడం మానుకోవాలి. సహోద్యోగుల సహకారం కూడా మీకు పూర్తిగా ఉంటుంది. ఆర్థిక పరంగా ఈ నెల కొంత కఠినంగా ఉంటుంది. శుక్రుడు పన్నెండవ ఇంట్లో ఉండడం చేత మొదటి మూడు వారాల్లో కుటుంబ ఆరోగ్య సమస్యలు లేదా గృహ సంబంధిత విషయాల కొరకు కొంత ఖర్చులు అయితే కలిగి ఉండవచ్చు. బుధుడు రెండవ ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత ఆర్థిక పరంగా నిర్ణయాలు స్థిరంగా ఉంటాయి మరియు గతంలో రావాల్సిన డబ్బులు అందవచ్చు. కుటుంబ జీవితం చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా ఈ సమయం సాధారణ ఫలితాలను అయితే ఇస్తుందండి. శుక్రుడు పన్నెండవ ఇంట్లో ఉండడం చేత కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యల కోసం సమయం మరియు డబ్బు కూడా ఖర్చు చేయాల్సి రావచ్చు. ముఖ్యంగా జీవిత భాగస్వామి లేదా తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం పైన శ్రద్ధ అవసరం. గురుడు ఒకటవ ఇంట్లో ఉండడం చేత మీ యొక్క స్నేహితులు మరియు బంధువుల నుండి మద్దతు కూడా మీకు లభిస్తుంది. ఇది మానసిక విశ్రాంతిని అందిస్తుంది. కుజుడు మరియు కేతువు మూడవ ఇంట్లో ఉండడం చేత సోదర సోదరీమణులతో సంబంధాలు కూడా బలపడతాయి. కానీ చిన్నపాటి అపార్థాలు రావచ్చు కాబట్టి సహనంతో వ్యవహరించండి. ఈ నెల ద్వితీయార్థంలో కుటుంబ సానుకూల వాతావరణం అయితే నెలకొంటుంది. శుభకార్యాలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా ఈ సమయం కొంత జాగ్రత్త అవసరమండి. అంతేకాదు ఈ రాశి వారు ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే ఈ సమయంలో నీరు త్రాగడం మరియు లో యోగా లేదా ధ్యానం చేయడం ద్వారా కూడా మీరు కొన్ని ఆరోగ్య సమస్యలను అయితే దూరం పెట్టే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక వీరు చాలా స్వసిద్ధంగానే చాలా తెలివైన వారుగా ఉంటారు. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఇలా అందరికీ తలలో నాలుకలాగా వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి ఉంటుంది. అల్ప సంతోషాన్ని వీరిని చూసి చెప్పాలి. చిన్న విషయానికి సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తనని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టగలిగే మనస్తత్వం అయితే కూడా వీరిలో ఉంటుంది.
చంచల స్వభావం ఉంటుంది. కానీ ప్రతి పనిలోనూ కూడా విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా సరే పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ పనిని ప్రారంభించారు. వీరికున్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని కూడా మధ్యలోనే వదిలిపెట్టేసే అవకాశాలు కూడా వీరి జీవితంలో ఉన్నాయండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి వీరు శతవిధాలుగా ప్రయత్నాలు చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సరే సమయానుకూలంగా మాట్లాడి తగిన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారు ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించారో అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. ఇతరులకు వీరు గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు చిరకాలం ఎవరిని కూడా నమ్మలేరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి చాలా చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడిచే వ్యవహారములను చక్కదిద్దుకు తమ చతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్ కావ్య రచనకు సంబంధించినటువంటి వృత్తులు చేయడంలో వీరు నేర్పరులు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.